యోబు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు వెండికి గని కలదు పుటము వేయు సువర్ణమునకు స్థలము కలదు ఇనుమును మంటిలో నుండి తీయుదురు రాళ్ళు కరిగించి రాగి తీయుదురు మనుషులు చీకటికి అంతము కలుగజేయుదురు గాఢాంధకారములోను మరణాంధకారములోను ఉండు రత్నములను వెదుకుచు వారు భూమ్యాంతముల వరకు సంచరింతురు జనులు తిరుగు స్థలములకు చాలా దిగువగా మనుషులు సొరంగము త్రవ్వుదురు వారు పై సంచరించు వారి చేత మరువబడుదురు అచ్చట వారు మానవులకు దూరముగా ఉండి ఇటు అటు అల్లాడుచుందురు భూమి నుండి ఆహారము పుట్టును దాని లోపలి భాగము అగ్నిమయమైనట్లుండును దాని రాళ్ళు నీల రత్నములకు స్థానము దానిలో సువర్ణమయమైన రాళ్ళున్నవి ఆ త్రోవ ఏ క్రూర పక్షికైనను తెలియదు డేగ కనులు దాన్ని చూడలేదు గర్వము గల క్రూర జంతువులు దాని త్రొక్కలేదు సింహము ఆ మార్గమున నడువలేదు మనుషులు స్ఫటికము వంటి బండను పట్టుకుందురు పర్వతములను వాటి కుదుళ్ళ సహితముగా బోర్ల ద్రోయుదురు బండలలో వారు బాటలు కొట్టుదురు వారి కన్ను అమూల్యమైన ప్రతి వస్తువును చూచును నీళ్లు ఒడిగిలిపోకుండా వారు జలధారలకు గట్టు కట్టుదురు మరుగైయున్న వస్తువును వారు వెలుగులోనికి తెప్పించుదురు అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును వివేచన దొరకు స్థలము ఎక్కడ ఉన్నది నరులు దాని విలువను ఎరుగరు ప్రాణులున్న దేశములో అది దొరకదు అగాధము అది నాలో లేదనును సముద్రము నా యుద్ధ లేదనును సువర్ణము దానికి సాటి అయినది కాదు దాని విలువ కొరకై వెండి తోచరాదు అది ఓఫీరు బంగారుమునకైనను విలువగల గోమేధకుమునకైనను నీలమునకైనను కొనబడినది కాదు సువర్ణమైనను స్ఫటికమైనను దానితో సాటి కావు ప్రశస్తమైన బంగారు నగలకు ప్రతిగా అది ఇయ్యబడదు పగడముల పేరు ముత్యముల పేరు దాని ఎదుట ఎత్తనేకూడదు జ్ఞాన సంపాద్యము కెంపుల కన్నా కూర తగినది కూచూ దేశపు పుష్య రాగము దానితో సాటి కాదు శుద్ధ సువర్ణమునకు కొనబడినది కాదు అట్లయినా జ్ఞానము ఎక్కడి నుండి వచ్చును వివేచన దొరకు స్థలం ఎక్కడ ఉన్నది అది సజీవులందరి కన్నులకు మరుగైయున్నది ఆకాశ పక్షులకు మరుగు చేయబడి ఉన్నది మేము చెవులారా దాని గూర్చిన వార్త వింటిమని నాశనమును మరణమును అనును దేవుడే దాని మార్గమును గ్రహించును దాని స్థలము ఆయనకే తెలియను ఆయన భూమ్యాంతముల వరకు చూచుచున్నాడు ఆకాశము క్రింది దానినంతటిని తెలుసుకునుచున్నాడు గాలికి ఇంత బరువు ఉండవలెనని ఆయన నియమించినప్పుడు ప్రమాణమును బట్టి జలములకు ఇంత కొలత అని ఆయన వాటిని కొలిచి చూచినప్పుడు వర్షమునకు కట్టడ నియమించినప్పుడు ఉరుముతో కూడిన మెరుపునకు మార్గము ఏర్పరిచినప్పుడు ఆయన దాన్ని చూచి బయలుపరచను దానిని స్థాపన చేసి దాన్ని పరిశోధించెను మరియు యహోవా ఎందలి భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వము విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవిచ్చెను ఇంతటితో గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి